వనపర్తి జిల్లా పెబ్బేరు మార్కెట్ యార్డులో గతంలో జరిగిన అగ్ని ప్రమాదంలో దెబ్బతిన్న గోదాం మరియు కాలిపోయిన గన్నీ బ్యాగులను బీసీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆయన ఈ ఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తూ, నష్టపోయిన బాధితులకు తగిన పరిహారం అందించాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు మరియు భవిష్యత్లో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన ముందస్తు చర్యల గురించి చర్చించారు. మార్కెట్ యార్డులో భద్రతా చర్యలను మరింత కట్టుదిట్టం చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ పొలిటికల్ జేఏసీ కార్యదర్శి వెంకటయ్య గౌడ్, సీతారాములు టైలర్, వెంకటేశ్వర్లు మరియు పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
కలిసిన మార్కెట్ యార్డ్ సెక్రటరీని. ఇంతకు ఏం జరిగిందంటే ఆయన కూడా ఏం చెప్తా ఉన్నాడంటే, అక్కడ రెండు మూడు లీజుకి ఇచ్చిన మాట వాస్తవం. దాంట్లో ఒక దానినేమో ధాన్యం ఐదు వేల మెట్రిక్ టన్నుల గోదాములు ఉన్నాయి అక్కడ. తర్వాత మూడు గోదాములు, ఒకటి ఇంతకుముందు ఇక్కడ పనిచేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ భర్త అనుకుంటా, మళ్ళీ సాయినాథ్ గారేమో, అతను పద్నాలుగు వేల రెండు వందల మూడు వడ్ల ధాన్యం బ్యాగులు ఉన్నాయి. తర్వాత హరినాథ్ అని ఆయనకు రైస్ మిల్ ఉంది, వాళ్ళవి అరవై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు బ్యాగులు ధాన్యం బ్యాగులు అక్కడ ఉన్నాయి. అంటే ఒకటి నలభై రెండు కేజీల బ్యాగులు. తర్వాత మధ్యలో సివిల్ సప్లై వాళ్ళదేమో పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు గన్ని బ్యాగ్స్ కూడా ఉన్నాయని చెప్పి సమాచారం ఉంది. మరి వాళ్ళు ఇన్సూరెన్స్ ఉన్నాయి, వాళ్ళు క్లెయిమ్ పెట్టుకున్నారు సార్, మేము కూడా పెట్టుకున్నాం అంటుండ్రు. మళ్ళీ క్లెయిమ్ పెట్టుకున్నారు కరెక్టే, ఇంతకు అవి కాల్చిన వాళ్ళు ఎవరు? ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, మీరు ఇన్సూరెన్స్ ఉంది కాలిపోతారు, గవర్నమెంట్ పైసలు వస్తాయి అనుకుని, గవర్నమెంట్ ఎట్లకైనా శాంక్షన్ అవుతుంది. ఎవడబ్బా సొమ్ము గవర్నమెంట్ అంటే పబ్లిక్ది కాదా? మీకు రెస్పాన్సిబిలిటీ లేదు అధికారులది. ఎనిమిది నెలలు అవుతుంది, మీరు నిద్రపోతున్నారా పెబ్బేరు అధికారులు కానీ పోలీసులు కానీ అడుగుతా ఉన్నా నేను. అంతే. ఇంకోటి ఏంటంటే, కాలిపోయే మూడు రోజుల ముందే సివిల్ సప్లై డిఎం సెలవులో వెళ్ళినట్టు సమాచారం ఉంది. మరి ఎనిమిది నెలల నుంచి మీరు ఇన్వెస్టిగేషన్ చేసిండ్రా? దోషులను ఎవరినైనా తేల్చిండ్రా? ప్రమాదవశాత్తు అన్నారు. ఏ ప్రమాదవశాత్తు? షార్ట్ సర్క్యూట్ కానీ ఇక్కడ కరెంటు కూడా లేదు, దానిలో పవర్ లేదు. షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ ఎట్లయితే అవకాశమే లేదు. లేదు కాబట్టి ఎవరు చిన్న పిల్లాడిని తెలుస్తుంది, షార్ట్ సర్క్యూట్ లేదంటే ఖచ్చితంగా మనుషులు కాల్చిందే. దానిలో థమ్స్అప్ బాటిల్లో పెట్రోల్ తీసుకొచ్చినట్లు, అక్కడ బాటిల్ ఉన్నట్టు రకరకాల మేము ఇక్కడ అడిగినాం పబ్లిక్ను, చెప్తా ఉన్నారు. ఎవరు కాల్చిన అనేది కూడా మాకు నోటీసు ఉంది, మాకు దగ్గర సమాచారం ఉంది. మరి పోలీసులు వెల్లడించడానికి మీకు ఇబ్బంది ఏంది? ఇదే పెబ్బేరు పోలీసులు గతంలో బునియాద్పూర్లో ఒక బాధితుల తరపున వచ్చి మేము ప్రెస్ మీట్ పెడితే బా కేసు కట్టినటువంటి పోలీసులు, రిపోర్టర్లను చూడకుండా కూడా సోషల్ మీడియాలో వార్త పెట్టే కేసు కట్టినటువంటి పెబ్బేరు పోలీసులు, ఇక్కడ కొన్ని కోట్ల విలువ చేసే గోదాము కాలిపోయి కోట్ల విలువ చేసే గన్ని బ్యాగులు ప్రభుత్వానికి అని చెప్పి అడుగుతా ఉన్నాం. మిమ్మల్ని ఏ శక్తి ఆపుతుంది? ఏ శక్తి మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది? ఏ శక్తి ఇక్కడికి గోదాముకు రాకుండా మిమ్మల్ని పోలీస్ స్టేషన్ వరకే బౌండరీలో ఉంచుతుందని చెప్పి అడుగుతా ఉన్నా. అంటే ఇదల్లా ఒక పథకం ప్రకారమే జరుగుతుందని చెప్పి పబ్లిక్ అనుమానం కలుగుతూ ఉంది. మరి ఇక్కడ సూగూరులో ఒక ఇంతకుముందు చెప్పారు మాకు, అంటే మళ్ళీ పోలీసులు తెలుస్తలేరు, అధికారులు చెప్తలేరు, మళ్ళీ గద్దె కన్నా అడిగితే చెప్తారేమో నిజాలని మేము అనుకుంటామన్న. మరి మళ్ళీ ఎవరిని అడగాలి మేము? ఎనిమిది నెలలు అవుతుంది. దాదాపు ఆ పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు గన్ని బ్యాగులలో కూడా ఏడు లక్షల పైన గన్ని బ్యాగులు కూడా మాయం చేసినట్టు కూడా మా దగ్గర సమాచారం ఉంది. అవి బయట పడతాయని చెప్పి రోజు మొత్తం అంటిపెట్టి అన్నిటి కూడా ఇన్సూరెన్స్ చేసి ఆ అన్నిటికీ ఫస్ట్ ఎవరు ఎవరి డబ్బుతోనే కొంటారు? పబ్లిక్ డబ్బే. గవర్నమెంట్ అంటే పబ్లిక్. పబ్లిక్ డబ్బుతోన ఏ నాలుగైదు లక్షలు గన్ను బ్యాగులు కొని పన్నెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కొన్నవన్నీ చూపించి మళ్ళీ దాంట్లో కొన్ని మాయం చేసి మళ్ళీ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చే స్టార్టింగ్ డబ్బులు ఇవి మిగిలి అంటే దాదాపు ఒక పదిహేను పదహారు కోట్లు చేతులు మారినాయి అని చెప్పి మాకు అనుమానం కలుగుతా ఉంది. బయట కూడా ఆరోపణలు ఉన్నాయి. దీనిలో వెనక రాజకీయ నాయకుడు ఒక హస్తం ఉందని చెప్పి మేము గట్టిగా చెప్తా ఉన్నాం. మేము కూడా పోలీసులుగాన వారం రోజుల్లో దీనిపైన ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిగ్గు తేలకపోతే తేల్చకపోతే బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఒక ఈ పెబ్బేరు స్థానిక ప్రజలతో కలిపి అంత నాయకులతో కలిపి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి మేమే ఆ నిజాలు నిగ్గు తేల్చే పనిలో ఉంటాం. మా దృష్టికి వచ్చిన విషయాలు కూడా ఈరోజు అధికారులు కలుస్తాం. పెబ్బేరు పోలీసులు వారం రోజుల పూటగా దీనిపైన నిర్ణయం తేల్చకపోతే ఖచ్చితంగా డీజీపీని కలిసి కూడా దీనిపైన ఎంక్వైరీ చేయమని ఖచ్చితంగా కోరుతాము. ఈరోజు ముఖ్యమంత్రి కూడా కలిసి మేము ఫిర్యాదు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మేము అధికారులకు కూడా కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అందించాలని చెప్పి నడుం బిగించి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఈరోజు ప్రజాపాలనకు వ్యతిరేకంగా మీరు ఇక్కడ అధికారులు, స్థానిక అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. స్థానిక నాయకులకు ఈరోజు మీరు అక్రమార్కులకు కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజాపాలన ఏ విధంగా నడుం బిగించిందో ప్రజాప్రభుత్వం దాన్ని నీరుగార్చే కుట్ర చేస్తున్నారు.